హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన సిరి ఆడియో స్టోరీస్తో పాటు సిరి డైరీస్ అనే మరో ఛానల్ ఉందండి మనకి. అక్కడ ప్రేమ మజిలీ అనే సిరీస్ రన్ అవుతుంది. డైలీ ఎపిసోడ్స్ వస్తున్నాయి. ఒకసారి ఈ ఎపిసోడ్ ఉంది కదండి, దీని కింద డిస్క్రిప్షన్లో ఆ స్టోరీ గురించి, ఆ ఛానల్ గురించి లింక్ ఇస్తాను. మర్చిపోకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-218. అతనిలో భావావేశాల తాలూకా అతని చేతులు ఆమె శరీరంపై కదులుతున్నాయి. అతని పెదవులు ఆమె శరీరం మీద నుంచి జారిపోతున్న నీటితో దాహం తీర్చుకోవాలని ఆశపడుతున్నాయి. అతనిస్తున్న గాఢమైన ముద్దుకి ఊపిరి తీసుకోవడం కష్టమైంది ఆమెకి. ఈరోజు తమ మధ్య దూరం పారిపోతుందని ఆమెకి బాగా అనిపించింది. సిగ్గుతో అంతకంతకు అతని కౌగిలిలో ముడుచుకుపోయింది ధరణి. తనివి తీరక అతనిస్తున్న ముద్దులకి ఆమె ఉక్కిరిబిక్కిరైంది. ఒకవైపు వెచ్చటి నీళ్లు ఆ చల్లని సాయంత్రం వారి శరీరాలను తడిపే సరికొత్త ఉపశమనాన్ని అందిస్తున్నాయి. ఒకవైపు పతి వెచ్చటి ముద్దులు ఆమెలో కలకలం రేపుతున్నాయి. ఆమె పచ్చటి దేహం అతని దాటికి ఎర్రగా కందిపోతోంది. షవర్ ఆగిపోవడంతో అతని మెడ చుట్టూ చేతులు వేసి అతడి గుండెల్లో ముఖం దాచుకుంది ధరణి. ఆమెను చేతుల్లోకి తీసుకుని బయటికి తీసుకొచ్చి మంచం మీదకి చేర్చగానే కంగారుగా వణుకుతూ ముడుచుకుపోయింది ఆమె. ఫ్యాను గాలి ఆమెను తాకి గర్వపడింది. ఆమె వీపు మీద తాకిన అతని ఛాతీ స్పర్శకి చిగురుటాకే అయింది ధరణి. చలికి వణుకుతున్న ఆమె మీద దుప్పటి చేరగానే అతని వెచ్చటి కౌగిలి ఆమెకు తోడైంది. ఆమె భుజం మీద ఉన్న నీటి బిందువులని అతని పెదవులతో ఒడిసిపట్టగానే ఆమె నుంచి నిట్టూర్పు వెలువడింది. ఇరువురి తడి దేహాలు ఒకదానితో ఒకటి పెనవేసుకున్నాయి. ధరణి నెమ్మదిగా అతని వైపుకు తిరిగింది. కళ్ళు ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది. సూటిగా తాకుతున్న ఆ చూపులకి తెలియకుండానే ఆమె చెంపలు కెంపులయ్యాయి. డాక్టర్ పర్లేదంది. అయినా తన గురించి తనకంటే అతను ఆలోచిస్తాడు. ధరణి ఆ టెన్షన్ వదిలేసింది. మరోసారి ఆమె అదరాలు రుచి చూసి కొన్ని నెలలుగా శరీరాల మధ్య ఉన్న ఎడబాటుని దూరం చేశాడు అతను. అతనిస్తున్న తీయని వేదనకి కళ్ళల్లో చిప్పిల్లిన కన్నీళ్లు బయటికి వదిలింది ధరణి. సున్నితంగా ఆమెలో కలిసిపోయి ఆమెను తనలో కలిపేసుకున్నాడు అతను.
రోజులు కాదు కాదు, నెలల పాటు ఉన్న విరహం నెమ్మదిగా పారిపోయింది వారి నుంచి. అతని భుజం దగ్గర ముఖం దాచుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఉంది ధరణి. ఆమె కన్నీటి తడి అతనికి తాకింది. Are you okay అని అడిగాడు. అతని మాటల్లో కన్సర్న్, ప్రేమ, ఇష్టం, ఇంకేవో భావాలు ఉట్టిపడుతున్నాయి ఆ క్షణంలో. ధరణి తల ఊపింది నెమ్మదిగా. ఆమె వెన్ను నెమ్మదిగా సవరిస్తూ ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. ధరణి తృప్తిగా కళ్ళు మూసుకుని ఉంది. ఆమెను వదిలి అతను లేవడం అర్థమవుతూనే ఉన్నా కళ్ళు తెరవలేకపోయింది ఆమె. మెడ వరకు దుప్పటి లాక్కుని అలాగే ఒకవైపుకు తిరిగి ముడుచుకుని పడుకుంది. హెయిర్ లీవ్ చేయి, కోల్డ్ వస్తే కష్టం అంటూ డ్రెస్అప్ అయ్యి డ్రయర్ తెచ్చాడతను. తర్వాత అంటున్న ధరణి చెంప మీద ముద్దు పెట్టుకోవడంతో కళ్ళు తెరిచి చూసింది అతని వంక. అతని కనుబొమ్మలు ఎగరేగానే ధరణి తలని అడ్డంగా ఊపింది. ఆమె భుజాలు పట్టి నెమ్మదిగా లేపి కూర్చోబెట్టి హెయిర్ లీవ్ చేయి అతను మరోసారి చెప్పడంతో శరీరం భారంగా అనిపించడంతో కళ్ళు మూసుకుని జుట్టు వదిలేయడంతో అతను ఆరబెట్టాడు. తన అదృష్టానికి మురిసిపోతూ అతన్ని చూస్తోంది రెప్పవేయకుండా ధరణి. అతని జుట్టారబెట్టుకుంటుంటే ఉండగానే ఏదో ఫోన్ కాల్ వచ్చింది. గగన్ లిఫ్ట్ చేసి విండో వైపుకు వెళ్ళాడు. అతని వీపు మీద ఎర్రగా కనిపిస్తున్న తన ఆనవాళ్లు చూసి ధరణి కళ్ళు పెద్దవి చేసుకుంది. సిగ్గుతో దిండు ముఖం మీద పెట్టుకుని ఉక్కిరి బిక్కిరైపోయింది ఆమె. అతనికి గాని తెలిసిందంటే ఖచ్చితంగా టీజ్ చేస్తాడు తనని. గగన్ ఫోన్ మాట్లాడేది రాజేష్తో అని అర్థమైంది ధరణికి. హనీమూన్ గురించి నాకు తెలీదు అంటున్న గగన్ మాటలు ధరణికి వినబడుతూనే ఉన్నాయి. అవును పాపం, ఏం తెలియదు. ధరణి ఆలోచనలు తమ పెళ్ళైన కొత్తలోకి వెళ్ళిపోయాయి. ఆ ఇంట్లో ఎన్ని మధురమైన జ్ఞాపకాలు. ఒకానొక టైంలో అతన్ని అనుమానించింది కూడా తను. ఎన్ని పిచ్చి పనులు చేసిందో తను. అయినా సరే తన స్థానం అతని దగ్గర అలాగే ఉంది. ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడే తప్ప ఏ రోజు అసహ్యించుకోలేదు. నాకు తెలియదురా బాబు, నీకు నచ్చిన చోటికి పో గగన్ విసుక్కున్నాడు రాజేష్ని. రాజేష్ ఏమన్నాడో గాని, ఏయ్ ఇక నీ సుత్తి ఆపి ఎక్కడికో తగలేడు అంటూ విసుక్కుని కాల్ కట్ చేశాడు గగన్. ధరణి ముసుగు వేసుకున్న దుప్పటి నెమ్మదిగా మెడ వరకు తీసి, అయ్యో అలా అంటారేంటి, చెప్పొచ్చు కదా అంది తన ఫ్రెండ్ మీద కన్సర్న్తో. గగన్ ధరణి వైపు చూశాడు. ఆ చూపుకి పిల్లిలా దుప్పట్లో తలదాచేసుకుంది ధరణి. అది వాడి ఇష్టం, వాడికి అనిపించింది చేయాలి కానీ ఎవరో ఏదో చెప్తే వెళ్ళాలా, వాళ్ళ కంఫర్ట్ ముఖ్యం, ఏదో వెళ్ళాలి అంటే వెళ్ళాలి అని కాదు అతను సీరియస్గా చెప్పడంతో ధరణి కిమ్మనకుండా ఉంది.
లేచి ఫ్రెష్ అవ్వు, డిన్నర్ వస్తుంది అన్నాడు అతను. నేను కాసేపు పడుకుంటా అంది ధరణి. యాక్టివ్గా ఉండకపోతే అలాగే ఉండాలిక, నీ ఇష్టం అన్నాడతను. ధరణి కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది, అయినా లేవకుండా. ఆమె దుప్పటి కాస్త లాగి, వెళ్తావా లేకపోతే నన్ను జాయిన్ అవ్వమంటావా అంటున్న అతని మాటలకి కళ్ళు పెద్దవి చేసి తల అడ్డంగా ఊపింది ధరణి. అతను మరి కాస్త ముందుకు వంకగానే నేనే వెళ్ళిపోతానంటూ నెమ్మదిగా లేచి వెళ్ళిపోతుంటే అతని తలను ఢీకొట్టుకుంది హడావుడిలా. కీచుగా అరిచింది తల ఒక్కసారిగా దిమ్మ తిరగడంతో. ఈడియట్ కసురుతూనే నెమ్మదిగా ఆమె నుదురు దగ్గర నిమిరాడు. ధరణి అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళలో తన మీద ఎనలేని ప్రేమ ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది ఆమె. పైకి చూపించే అతని చిరాకు సీరియస్నెస్ వెనుక బోల్డంత ప్రేమ తనకి తెలుసు. అతని ముఖం మాత్రం సీరియస్గా ఉంది. చూసుకుని నడు అన్నాడు దూరం జరుగుతూ. ధరణి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. బెడ్ ఆసరా చేసుకుని ఆమె మీద వాలిపోకుండా తమాయించుకుని తిక్కా నీకు విసుక్కున్నాడు. అతను చూసుకోకపోతే ఆమె మీద పడిపోయి ఉండేవాడు మరి. చాలా నచ్చేస్తున్నారు. అతని తిట్లు ఏమాత్రం పట్టించుకోకుండా మెరుస్తున్న కళ్ళతో అతన్నే చూస్తూ చెప్పింది ధరణి. పిచ్చిదానిలా చూశాడు ధరణి వైపు. నీకు తిడుతుంటే సాంగ్ పాడినట్టుందా అంటూ ఆమె చేతులు విడిపించుకోపోతుంటే తనే ఇష్టంగా అతని పెదవుల మీద ముద్దు పెట్టేసుకుంది. నిజంగానే గగన్కి క్షణకాలం పాటు షాక్ కొట్టినట్టు అనిపించింది ఆమె ప్రవర్తన. ఈ ముద్దబంతి కూడా అల్లరి చేస్తుంది మరి అతనికి అర్థమైంది. ఆమె మీద వాలిపోకుండా అతను రెండు చేతులతో బ్యాలెన్స్ చేసుకున్నాడు. అతనికైతే దూరం జరిగింది, కానీ ధరణికి సిగ్గుతో తల ఎక్కడైనా దాచుకోవాలనిపించింది. ఆమె గడ్డం మీద అతని గుర్తుపడడంతో కీచుగా అరిచింది ధరణి. ఏయ్ మొద్దు, బాగా ఇంప్రూవ్ అయ్యావు. అతని మాటలకి తల మీద దుప్పటి వేసుకుని వెనక్కి వాలిపోయింది ధరణి. అది లాగడంతో ముఖం మాత్రమే కనిపించేలా గట్టిగా పట్టుకుని, మీరే కదా ఫీలింగ్ దాచుకోవద్దన్నారు అంటూ మరింత ముద్దుగా అమాయకంగా చెబుతుంటే మరింత ముద్దుకొచ్చేసింది అతనికి. Are you correct? నాకు కూడా దాచుకోవాలని లేదు అంటూ బ్లాంకెట్ మీద చెయ్యి వేయగానే ధరణి ఉలిక్కిపడింది. ప్లీజ్ ప్లీజ్ ఇంకోసారి ఇలాంటి ఆన్సర్ ఇవ్వను అంటూ ధరణి ముద్దుగా ప్రతిమాలుతుంటే ఆమెను అమాంతం రెండు చేతుల్లోకి ఎత్తేశాడతను. బాగా వెయిట్ ఉన్నా కదా అంది ధరణి అతని మెడ చుట్టూ చేతులల్లేస్తూ. కొంచెం అన్నాడతను. చిన్నగా నవ్వింది ధరణి అతని మాటలకి.
చేతన్ తల్లిదండ్రులతో పాటు వీక్ష చేతన్ డిన్నర్ చేస్తున్నారు. వైజాగ్లో మన హౌస్ అమ్మేద్దాం, మీరేమంటారు? తండ్రి అడుగుతుంటే ఆలోచించాడు చేతన్. వద్దు మావయ్య అంది వీక్ష వెంటనే. అక్కడెందుకురా, ఇక మనం వెళ్ళం కదా, కావాలంటే ఇక్కడే ఇంకొకటి తీసుకోవచ్చు అంది జయ. ఉండని అత్తయ్య, ఇక్కడ తీసుకోవద్దు, అక్కడ ఉంటే బాగుంటుంది మనకి, అది అమ్మాల్సిన అవసరం లేదు కదా అంది వీక్ష. సరే మీ ఇష్టం అన్నాడాయన. ఆ చేతన్, మనకి కాస్త అమౌంట్ రావాల్సింది, వైజాగ్ వెళ్తావా అని అడిగాడు. ఏదైనా ప్రాబ్లమా డాడీ? అవును, లాస్ట్ మూమెంట్లో మనం మాట్లాడిన డీల్ కంటే తక్కువకి చూస్తున్నాడు. ఒకసారి వెళ్ళి మాట్లాడి డీల్కి తగ్గట్టు మనీ ఇచ్చారా ఓకే, వాళ్ళ అమౌంట్ ఇచ్చేసి మన ప్లేస్కి మనమే ఉంచేసుకుందాం అన్నాడు అతను. ఓకే డాడీ, రేపు వెళ్తాను చేతన్ సమాధానమిచ్చాడు. చేతన్ ఒక్కడే వెళ్ళడం వీక్షకి ఏమాత్రం ఇష్టం లేదు. అతను పూర్తిగా ఆరోగ్యవంతుడు అయ్యాడు, కానీ ఎందుకో భయం ఆమెలో అలాగే ఉంది. మీ ఇద్దరూ వెళ్ళిరండి చేతన్, సరదాగా తిరిగేసి పని చూసుకుని రండి. ఓకే డాడీ అన్నాడతను. వీక్ష రిలీఫ్ ఫీల్ అయింది తన మావయ్య మాటలకి. తిన్న తర్వాత రూంలోకి వచ్చారు ఇద్దరు. నేనేమన్నా ఎక్కువ మాట్లాడానా? అతనికి ఎదురుగా కూర్చొని అతని చేతులు పట్టుకుని అడిగింది వీక్ష. ఎందుకలా అడుగుతున్నావు అని అడిగాడు చేతన్. అంటే మావయ్య దాన్ని అమ్మేయాలనుకున్నారు కదా, నేను అంటూ నెమ్మదిగా ఆగిపోయింది. అవి మనకు ఉపయోగపడతాయని ఆయన ఉద్దేశం అన్నాడు చేతన్. ల్యాండ్ ఎక్కడికి పోదు, హౌస్ కూడా 6 years back కట్టింది. ఇప్పుడు అమ్మేసి అంత అత్యవసరం ఏం మనకి లేదు కదా, ఉంటే అదే ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళినా అది అలా ఉంటుంది కదా, అందుకే అలా అన్నాను, వెంటనే నాకు అలా అనిపించింది అంది వీక్ష చిన్నగా. వీక్ష చెంప మీద చెయ్యేసి, నువ్వు కరెక్ట్గానే చెప్పావు వీక్షు, ల్యాండ్ ఎప్పటికైనా రేటు పెరుగుతుందే కానీ తగ్గదు, మనకు అవసరమైనప్పుడు అదే ఉపయోగపడుతుంది చిన్న నవ్వుతో చెప్పాడు అతను. మామయ్య చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు అక్కడే వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు అంది వీక్ష. ఓహో, నువ్వు నాకు తోడన్నమాట అన్నాడతను. ఏమైనా అనుకో, నిన్ను విడిచి ఒక క్షణం కూడా ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ భుజాలు కదిలించి మూతి ముడుచుకుంది వీక్ష. అప్పుడప్పుడు అనిపిస్తుంది అసలు నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయడం, తిరిగి లవ్ చేయడం, పెళ్లి చేసుకోవడం, my God Veekshu, నిజంగా ఇదంతా తలుచుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నీకు తెలియదు అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు చేతన్. వీక్ష చిన్నగా నవ్వింది అతని మాటలకి. నెమ్మదిగా ఆమె చెవి వెనుక చేతిని పోనిచ్చి వీక్షు అని మృదువుగా పిలిచాడు చేతన్.
అంటూ నెమ్మదిగా పలికింది వీక్ష. మన మ్యారీడ్ లైఫ్లో మనం నెక్స్ట్ స్టెప్ వేస్తే బాగుంటుంది అన్నాడు అతను. ఆమె కనులు నెమ్మదిగా కిందకి వాలాయి అతను చెప్పిన విషయం అర్థమైనట్టుగా. ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవుదాం అంది నెమ్మదిగా. ఆల్రెడీ మాట్లాడాను. అతని మాటలకి ఆశ్చర్యంగా కళ్ళు వెడల్పు చేసి తల ఎత్తి చూసింది. అవును, నేను ఎప్పుడో రెడీ, కాకపోతే నేను పూర్తిగా హెల్తీ అయ్యే వరకు వద్దు అనుకున్నా అన్నాడు అతను. నీ ఇష్టం అని చెప్పి దిండు సరిచేసుకుని ఒకవైపుకు తిరిగి పడుకుంది. ఆమె మనస్థితి అర్థం కాక అతను కాస్త కంగారు పడిపోయాడు. ఆమె పక్కన చేరి వెనక నుంచి హత్తుకొని నీకు ఇష్టం లేకపోతే వద్దు అంటుంటే అతని చేతిని తన నడుము చుట్టూ వేయించుకుని, అదేం లేదు, కొంచెం షాక్లో ఉన్నాను అతని వైపు తిరిగి చెప్పలేక అటువైపుకి తిరిగి కళ్ళు మూసుకుంది వీక్ష. వీక్షు అతను పిలిచాడు. నెమ్మదిగా పలికింది మళ్ళీ. ఇటు చూడు చేతన్ ఆమె చెంప తడుతూ అన్నాడు. నిద్రొస్తుంది చే అంది నెమ్మదిగా. ఇటు తిరుగు అన్నాడు చేతన్. నెమ్మదిగా అతని వైపు తిరిగి అతని కళ్ళల్లోకి చూసింది వీక్ష. It's okay, time తీసుకుందాం అంటున్న అతని చెంప మీద చిన్నగా కొట్టి, పెళ్ళికి ముందే నువ్వు ముద్దు పెట్టి హత్తుకోగానే నన్నే నీకు ఇచ్చేయడానికి సిద్ధమయ్యాను. ఇప్పుడు పెళ్ళై నీ దాన్నయ్యాను అని అతని హృదయంలో ముఖం దాచేసుకుంది వీక్ష. నా ఇష్టం ఏంటో నీకు తెలీదా ఇడియట్ ఆమె అడుగుతుంటే, నువ్వు సడన్గా సైలెంట్ అవ్వగానే నాకు అలా అనిపించిందిలే అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది ఉక్రోషంగా. నీకు గుర్తుందా, నువ్వు పోయినసారి వైజాగ్ వచ్చినప్పుడు నిన్ను కిస్ చేస్తే బండని నా తల మీదకెత్తావు, అది గుర్తొస్తుంటే పిచ్చి నవ్వొస్తుందే అంటూ గట్టిగా నవ్వేశాడు. వీక్షకు కూడా గుర్తొచ్చి నవ్వొస్తుంటే కష్టంగా నవ్వు దాచుకుంటూ కోపం చూపించింది చేతన్కి. కథ కొనసాగుతుంది. ఇప్పుడు అందరి జీవితాలు ఒక కొలిక్కి వచ్చినట్టేనా? ఇంకా ఏమైనా ఉన్నాయంటారా? ఇంకా కథ మిగిలే ఉంది కొంత. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.